Smart sound.
ఇటీవల రాహుల్ గాంధీ గారి పర్యటన జరిగినప్పుడు స్థానిక ఎమ్మెల్యే, అతని అనుచరులు, టీడీపీ నాయకులు గూండాలతో కలిసి మా బ్యానర్ని స్వయంగా దగ్గరుండి చింపిన దానికి మేము పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిన వెంటనే ఆధారాలతో సహా మేము కేసు పెట్టిన తర్వాత ఇమీడియట్గా రాత్రికి రాత్రే గన్నవరం పోలీస్ స్టేషన్లో స్థానిక ఎమ్మెల్యే అతను అనుచరుల పైన కేసు నమోదవటం జరిగింది. ఆ మరుసటి రోజు 5వ తేదీ స్థానిక ఎమ్మెల్యే అతనికి తొత్తులుగా వ్యవహరిస్తున్న కొంతమందిని అడ్డం పెట్టు నా పైన తప్పుడు కేసు SC ST atrocity కేసుని అధికారాన్ని అడ్డం పెట్టుకుని నమోదు చేయించాడు. ఇది సరైన పద్ధతి కాదు. రాజకీయ కక్షలో భాగంగానే ఎమ్మెల్యే నా పైన కేసు నమోదు చేయించడం జరిగింది. ఎమ్మెల్యే అతని అనుచరుల వల్ల నాకు ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. మహిళ అన్న గౌరవం కూడా లేకుండా ఒక రాష్ట్ర మహిళా అధ్యక్షురాలనై ఉండి నన్ను అనేక రకాలుగా వీరిని ప్రశ్నిస్తున్నందుకు ఇబ్బందులకు గురి చేస్తూ, మా బ్యానర్లు చింపివేస్తూ, మమ్మల్ని దుర్భాషలాడుతూ, మా పైన భౌతిక దాడులు చేయటానికి కూడా వెనకాడకుండా ప్రాణహాని కల్పించే పరిస్థితులు నియోజకవర్గంలో ఉన్నాయి కాబట్టి నాకు రక్షణ కల్పించండి అని చెప్పి స్వయంగా కమిషనర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఒక మహిళగా గన్నవరం నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా నన్ను ఆదరించి అభిమానంతో నాకు పెరుగుతున్నటువంటి జనాదరణ చూసి ఓర్వలేక స్థానిక ఎమ్మెల్యే అతనికి ప్రతిరోజు కూడా నేను అడ్డుగా ఉంటున్నానని చెప్పి గత 3 సంవత్సరాలుగా వారు నియోజకవర్గంలో చేస్తున్నటువంటి దోపిడీలు, జన్మభూమి కమిటీలను అడ్డు పెట్టుకుని వారు చేస్తున్నటువంటి అరాచకాలు, వృద్ధులకి పెన్షన్ రావట్లేదు, మహిళలను మోసం చేస్తున్నారు, రైతులను మోసం చేశారు, పంట నష్టపోయిన రైతుల్ని కనీసం స్థానిక ఎమ్మెల్యే పరామర్శించలేదు. బ్రహ్మలింగం చెరువులో ఈ రోజుకి కూడా మట్టిని అడ్డగోలుగా తవ్వుకుంటున్నారు, దాన్ని ప్రశ్నించినందుక, అదేవిధంగా బ్రహ్మలింగేశ్వర స్వామిని అడ్డు పెట్టుకుని గుడిని లింగాన్ని తొలగించేసి ఎక్కడో కొండపైన విసిరేసి కొండను ఆక్రమించుకునే విధంగా వాళ్ళు దారుణానికి పాల్పడితే ప్రశ్నించినందుక నా మీద SC ST case నమోదు చేశారు. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే, అతని అనుచరులు, జన్మభూమి కమిటీలు, వారికి సంబంధించిన టీడీపీ శ్రేణులందరూ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు చెందినటువంటి లోన్లు ఇప్పటి వరకు కూడా వాళ్ళకి ఇవ్వనివ్వకుండా అడ్డుపడుతున్నారు. వీటన్నిటిని ప్రశ్నించినందుక నా మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయించాడు ఎమ్మెల్యే.
మరి నిజంగా మీరు నా పైన నమోదు చేయించినటువంటి కేసు వాస్తవం అయితే నేను కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను నమ్ముకుని కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు అండగా ఉంటుందో అదే విధంగా నిలబడుతూ వస్తున్నాను. నాకు నేను చేసే కార్యక్రమాల పట్ల, కాంగ్రెస్ పార్టీ పట్ల, పేదల పట్ల చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఈ సందర్భంగా నేను సవాల్ చేయదలుచుకున్నాను. నేను కులం పేరుతో దూషించాను అని చెప్పి మీరు తప్పుడు కేసు పెట్టి బనాయించారు కాబట్టి ఇదే గన్నవరం నియోజకవర్గంలో పెదావుటపల్లిలో జోసెఫ్ తమ్మి గారి సమాధి పుణ్యక్షేత్రం ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున ఉత్సవాలు జరుగుతాయి. దేశవ్యాప్తంగా రాష్ట్రం నలుమూలల నుంచి కూడా అనేక మంది భక్తులు వచ్చి కోరికలు కోరుకుని మొక్కులు చెల్లించుకుంటారు. ఆ పుణ్యక్షేత్రంలో జోసెఫ్ తమ్మి గారి సమాధి పైన నేను ప్రమాణం చేసి చెప్పదలుచుకున్నాను, నేను ఎవ్వరినీ కూడా కులం పేరుతో దూషించలేదు. మీరు గనక మీరు చేసిన ఆరోపణలు ఆ వాస్తవాలైతే స్థానిక ఎమ్మెల్యే వంశీ, అతని అనుచరులు, నా పేద కేసు పెట్టిన వ్యక్తి, మీరు కూడా స్వయంగా వచ్చి జోసెఫ్ తంబి గారి సమాధి పైన ప్రమాణం చేయటానికి సిద్ధంగా ఉన్నారా? గత 3 సంవత్సరాలుగా గన్నవరం నియోజకవర్గంలో జన్మభూమి కమిటీల ద్వారా స్థానిక ఎమ్మెల్యే దోపిడీ చేసుకోవటం, జేబులు నింపుకోవటం తప్ప ఎక్కడా కూడా వారు ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీని అమలు చేయలేదు. పార్టీ హామీలతో పాటు అతను స్వయంగా బుడమేరు వంతెన నిర్మిస్తానన్నాడు. అదేవిధంగా అంతర్గతంగా గ్రామాలలో రహదారులు ఏర్పాటు చేస్తా అన్నాడు, డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరుస్తా అన్నాడు. మరి వీటన్నిటినీ కూడా ఎక్కడా కూడా సరైన విధంగా వీరు అభివృద్ధి చేయలేదు కాబట్టి ఈ ఎమ్మెల్యేకి మరొక సవాల్ నేను విసరదలుచుకున్నాను. అభివృద్ధి పేరుతో మోసం చేస్తున్న మీరు అదే అభివృద్ధిని చేశాము అని చెప్పి రోజు ప్రగల్భాలు పలుకుతున్నారు కాబట్టి రాజీనామాకు సిద్ధమా? ఈ రోజున మీరు తక్షణమే రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేయండి ఈ నియోజకవర్గంలో. మీ ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారో మరి నేను పోటీకి సిద్ధం, మీ పైన నన్ను ఆదరిస్తారో తేల్చుకుందామని చెప్పి కూడా ఎమ్మెల్యేకి సవాల్ విసిరారు.